Hi, hello, namaste, welcome back to my channel Sowjanyagopi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈ వీడియోలో వచ్చేసి పానీపూరి ఎలా చేయాలో ఏంటో చూపిస్తానండి. దానికి కావాల్సినవి, దీనికోసం బఠానీ తీసుకున్నానండి. ఇది ఒక 5 గంటలు నానబెట్టి తీసుకున్నది. అలాగే ఒక 4 ఆలుగడ్డలు తీసుకున్నా. మొత్తం పొట్టు తీసేసి ఈ బఠానీతో పాటు ఉడికించుకున్నా అండి. బఠానీ ఉడకాలి కాబట్టి ఒక 4-5 విజిల్స్ రానివ్వచ్చు, ఎందుకంటే పూరీలో పెట్టడానికి మెత్తగా కావాలి కదా, అందుకని. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేద్దాము. ఈలోపు ఒక 2 పుదీనా కట్టలు, ఒక 2 కొత్తిమీర కట్టలు తీసుకున్నాను. ఇవి మంచిగా కడిగి తీసుకున్నా. దీన్ని ఒక మిక్సీలో వేసుకొని ఒక 5 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, కొంచెం చింతపండు రసం తీసి పెట్టుకున్నా, కొంచెం వేసాను. ఒక 5 విజిల్స్ వచ్చాక చూడండి మంచిగా ఉడికిపోయినాయి. దీనిలో కొంచెం పుదీనా కొత్తిమీర వేసా, అలాగే కొంచెం సాల్ట్, కొంచెం జీలకర్ర ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ స్పూను కారం వేసాను. వేసి దీన్ని మెత్తగా కొంచెం కచ్చపక్క ఉన్నా పర్లేదండి చేసేసుకొని ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసుకొని దీనిపైన వేసుకున్నానండి. ఈలోపు ఈ పుదీనా పచ్చిమిరపకాయల పేస్ట్ మిక్సీ పట్టేసుకున్నా. దీన్ని ఒక పాట్లో వేసుకొని దానిలో కొంచెం ఉల్లిపాయలు, చింతపండు రసం తీసి పెట్టుకున్నాను. ఇది పులుపు మీరు తక్కువగా తాగితే తక్కువ వేసుకోవచ్చు, నేను కొంచెం తక్కువ తాగుతాను, కొంచెం వేసాను. దీనిలో కావాలంటే కొంచెం నిమ్మప్పు వేసుకోవచ్చండి, అది ఆప్షనల్, మీ ఇష్టం. కొంచెం ధనియాల జీలకర్ర పొడి, ఉప్పు వేసి మంచిగా కలుపుకున్నాను. కొద్దిగా వాటర్ వేసాను. ఇప్పుడు నేను రెడీమేడ్గా తెచ్చుకున్నానండి, పానీపూరి ప్యాకెట్ తెచ్చాను. కొంచెం ఆయిల్ వేసి దీనిలో హీట్ అయిన తర్వాత ఈ పూరీలన్నీ ఫ్రై చేసుకున్నానండి. వాటంతట అవే పల్టీ అవుతున్నాయి.
చూడండి, వేగకుండా తీసామంటే మొత్తం ఇలా అతికినట్టు అయిపోతుందండి. మంచిగా వేగాలి. రెడీమేడ్ పానీపూరి అయిపోయింది. చూడండి, రెడీ చేసి పెట్టుకున్న పానీ విత్ చాట్ మసాలా, మళ్ళీ పానీపూరి. చూసారా, యమ్మీ యమ్మీగా మా పిల్లలైతే ఆరగించేశారు, చాలా బాగుందన్నారు. వీడియో ఇంతవరకు చూసినందుకు thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.